ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి రైతు పండించిన పంటకి బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తానని ప్రకటించి ఇప్పుడు కేవలం సన్న రకాల ధాన్యాలకే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానంటం సబబు కాదని, అన్ని రకాల ధాన్యానికి బోనస్ ఐదు వందల రూపాయలు రైతులకు చెల్లించాలని డిమాండ్ చేశారు.
సహకరించిన మన ధర్నా నిరసనల కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ముంగడికి రాండి, కావాల్సినంత జాగుంది, కూర్చుంటే అయిపోతుంది. ఈ తమ్ముళ్ళ కూర్చోరా నిజంగా అంటే నిలిచి బోగస్ మా బోగస్ మాటలు వద్దురా, బోనస్ మాట చెప్పరా. బోగస్ మాటలు వద్దురా, బోగస్ మాటలు వద్దురా, బోగస్ మాటలు వద్దురా. అన్ని వడ్లకు బోనస్ ఐదు వందలు వెంటనే, అన్ని రకాల ధాన్యంపై బోనస్ వెంటనే, అన్ని రకాల ధాన్యం వడ్లపై ఐదు వందల బోనస్ వెంటనే.
తోట ఆగయ్య గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రైతు దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మన సిరిసిల్ల నియోజకవర్గం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నిన్నటి వరకు ఎన్నికలు అయిపోయినాయి. తెల్లారగానే మళ్ళీ మనకు ఒక ఉద్యమం వచ్చింది. ఈ అలుపెరగని పోరాటం ఎప్పుడూ కొనసాగుతూనే ఉండాలి, ఎక్కడ కూడా మనం ఉత్సాహం నీరు గారిపోద్దని చెప్పేసి మా సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ, తెలంగాణలో ఒక సామెత ఉంది, ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడెక్కినాక బోడమల్లన్న, ఓడ దిగినాక. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అబద్ధాల పునాదుల మీద ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అలవిగాని హామీలు, ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఈ రకంగా ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, అందులో ఏ ఒక్కటి అమలు చేయలేదు. అమలు చేసిన ఒక్కటి అక్కయ్యల గోస పెట్టుకుని అమలు ఒకటి తప్ప వేరే హామీ ఏది అమలు జరగలేదని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడైతే ఏర్పడిందో రెండు వేల పద్నాలుగులో ఆనాటి పరిస్థితులను ఒక్కసారి మీకు గుర్తు చేయదలుచుకున్నా. విద్యుత్ సమస్య కానీ, సాగునీరు తాగునీటి సమస్య కానీ, ఎట్లున్న తెలంగాణను ఎట్లా చేసినాం, రెండు వేల పద్నాలుగు నుంచి సారు ఒక నిరంతరంగా ప్రణాళికలు రచించి తాగునీరు తాగునీరు మనం ఉన్న కాడికి వచ్చే విధంగా, ఎందుకంటే ఈ పక్కనే ఇరవై ఏడు టీఎంసీలు మనకు నిల్వ ఉంచి మెట్ట ప్రాంతమైనటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో పచ్చటి పైర్లు ఏ విధంగానంటే బలగం సినిమాలో మనం చూసిన తర్వాతనే అర్థమైంది. అది ఏ విధంగానైతే కోనసీమలోనే చేసిన షూటింగ్ అనుకున్నాం, కాదు మన తెలంగాణ మన రాజన్న సిరిసిల్ల జిల్లా అనే విధంగా అంత మంచి పచ్చటి పైర్లు ఉన్నటువంటి తెలంగాణను వచ్చిన ఆరు నెలల లోపలనే సర్వనాశనం చేసిరు. ఇవాళ ఈ పక్కన చూడకపోతే నీటి ఆనవాళ్లే లేవు, గడిచిన ఏడు సంవత్సరాలు నిలబడ్డ నీళ్లు లేవు.
తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి దోకా ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బోగస్ మాట చెప్పిన దానికి నిరసనగా ఈరోజు తెలంగాణ రైతులకు పండించిన పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తానని చెప్పేసి ఎగ్గొట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నిరసన తెలియజేయాల్సిందిగా ఇచ్చిన పిలుపు మేరకు భవన్కు హాజరైన మా తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులందరికీ, హాజరైన మా నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కళ్ళబొల్లి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గతంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా ప్రజలను ఉద్దేశించి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా, అవును ప్రజలు అబద్ధాలు చెప్తే నమ్ముతారు, లీడర్లు అంటే వాళ్ళు అబద్ధాలే చెప్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పి ఈ రాష్ట్రంలో అబద్ధాల ముఖ్యమంత్రి అయిండు. ఎవరికి రాని పేరు బోగస్ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇలా మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నేను డిసెంబర్ తొమ్మిదిన గద్దెనెక్కగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మొదటి పెద్ద బోగస్ మాట చెప్పిండు. వచ్చే పంట నుంచి ఇప్పుడైతే పదివేలు తెచ్చుకుంటుర్రు, వచ్చే పంట నుంచి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇస్తా, రైతు బంద్ కాదు నేను రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి రైతు బంధును బంద్ పెట్టి మళ్ళీ గౌరవనీయులు మన పార్టీ అధినేత కేసీఆర్ గారు బయటకొచ్చి తెలంగాణ రైతాంగాన్ని చైతన్యపరిచే విధంగా మరి ఈ ఎన్నికలలో కర్రు కాసి వాత వెళ్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి భయపడి ఆ మిగతా రైతు బంధు కూడా మిగతా రైతులకు అందరికీ ఆపిన వాళ్ళందరికీ కూడా ఇవాళ ఇచ్చిండు. ఇంకా కూడా బాగా చారణ మందం మిగిలే ఉన్నాయి రైతు బంధు ఇబ్బంది. మళ్ళీ ఇప్పుడు పంట పండి పంట వేసుకునే టైం వస్తున్నా కానీ రైతుల ధాన్యం ఇంకా కూడా రోడ్ల మీదనే ఉన్నది. నాలుగు రోజులైతే వర్షాలు పడే పరిస్థితి, ప్రారంభ వర్షాకాలం ప్రారంభమవుద్ది. ఇంతవరకు కొనుగోలు పూర్తి స్థాయిలో ఏ గ్రామంలో కూడా జరగలేదు. మొదటి పంట ఎన్నికలప్పుడు అని చెప్పేసి బోనస్ మాట మళ్ళీ పంటకి ఇస్తారేమో అని చెప్పేసి రైతులు అనుకున్నారు. రెండు పంటలకు సంబంధించిన బోనస్ ప్రతి రైతు ఖాతాలో జమ చేస్తానని చెప్పేసి మొన్న ఎలక్షన్ల ముంగట అన్నాడు. ఎలక్షన్లు దాటిపోగానే ఏరు దాటంగానే తప్ప తగిలేసినట్టు ఆయన మళ్ళా తప్పుడు మాటలు మాట్లాడుతుంటా సన్న వాట్లకు మాత్రమే బోనస్ ఇస్తాం, దొడ్డు వాట్లకు ఇయ్యమని చెప్పేసి మాట్లాడిండు. మరి నువ్వు ఆనాడు అసెంబ్లీ ఎన్నికలకు పోయే ముంగట నేను సన్న వాట్లకు ఇస్తా, దొడ్డు వాట్లకు ఇయ్యా, రైతు బంధు కూడా రెండు పంటలకు ఎగ్గొడతా, రుణమాఫీ కూడా ఓ సంవత్సరం పాటు ఎగ్గొట్టి తర్వాత చేస్తా అని ఇవన్నీ చెప్తే తెలంగాణ ప్రజలు నీ సంగతి చెప్పుదురు, నీ కథ చెప్పుదురు, నిన్ను పీఠం ఎక్కేటట్టు వాళ్ళు ఏ రకంగా నిర్ణయం తీసుకుందరో నీకు తెలుస్తుండే. అబద్ధాలు చెప్పి ఇలా అత్యంత హీనమైన, అత్యంత నీచమైన ఈ ప్రపంచంలో ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నాడంటే రేవంత్ రెడ్డి. ఎందుకంటే ప్రజలను కళ్ళబొల్లి మాటలు చెప్పి, ప్రజలకు అబద్ధాలు చెప్పి, లేనిపోని హామీలు ఇచ్చి ఆయన చెప్పిన ఆరు గ్యారంటీలు అన్నాడు, లేకపోతే ఐదు న్యాయాలు అన్నాడు. ఏ ఐదు న్యాయాలు లేదు, ఆరు గ్యారంటీలు కాదు, నాలుగు వందల ఇరవై ఆయన ఇచ్చిన అన్ని మాటలు చెప్తే చార్ సో బీస్ హామీలు ఇచ్చి చార్ సో బీస్ ముఖ్యమంత్రి అయింది ఇలా ఈ దేశంలో రేవంత్ రెడ్డి.
యాదవుల ఆరాధ్య దైవం కోరిన కోర్కెలు కొంగు బంగారం చేసే శ్రీ చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవ వేడుకలు ముస్తాబాద్ మండలం కొండాపూర్లో నేత్రపర్వంగా సాగుతున్నాయి. ముస్తాబాద్ మండలం కొండాపూర్కు చెందిన శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఆలయ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవ వేడుకలు గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా బుధవారం ఉదయం పది గంటలకు జోగు తిరుగుట కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సాయంత్రం అమ్మవారికి ప్రీతికరమైన పోచమ్మ బోనాలు యాదవ కుల బాంధవులు తీశారు. ఒగ్గుడోలు వాయిద్యాల మధ్య శివశక్తుల నృత్యాలతో మహిళలు నెత్తిమీద బోనం ఎత్తుకుని బోనాల జాతరను గ్రామ పురవీధుల గుండా తీశారు. అనంతరం పోచమ్మ తల్లికి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా యాదవ సంఘం సభ్యులు మాట్లాడుతూ ఐదేళ్లకొకసారి చౌడాలమ్మ ఆలయం వార్షికోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తామని, పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చి అమ్మవారికి కృపా కటాక్షాలతో పాడిపంట, గోదా, గొడ్డు, పిల్లా పాపలతో చల్లంగా చూడాలని మొక్కులు సమర్పించుకుంటామన్నారు. గురువారం రోజున సుంకుపట్టుట, మహిళా పోలు దేవుని తీయు వంటి కార్యక్రమాలు నిర్వహించినట్టుగా యాదవ సంఘం సభ్యులు తెలిపారు. ఐదు రోజుల పాటు జరుగు అమ్మవారి కళ్యాణ మహోత్సవ వేడుకలకు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ సంఘం సభ్యులు, కుల బాంధవులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొండాపూర్ గ్రామంలో చౌడాలమ్మ యొక్క కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని ఈరోజు కొండాపూర్ గ్రామంలో పోచమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా ఈరోజు తీయడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా పెద్ద ఎత్తున ఇక్కడ కొండాపూర్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు హాజరైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కొండాపూర్ యాదవ సంఘం తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అనేక దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళ నుంచి బోనాలు అంగరంగ వైభవంగా దగ్గర దగ్గర రెండు మూడు గంటల నుంచి డోలు డప్పులతో మేము తీయడం జరుగుతుంది. ఈ యొక్క కరుణ కటాక్షాలు, పోచమ్మ తల్లి యొక్క కరుణ కటాక్షాలు అందరికీ యొక్క ఉండాలని, చల్లని దీవెనలు ఉండాలని యాదవ సంఘం తరఫున మేము కొండాపూర్ తరఫున కోరుతున్నాము.
అన్ని కుల సంఘాలకు మా యొక్క అభివాదనలు. నాకు ఇప్పుడు ఈ సౌడలమ్మ పోవాలన్నా వానలు మంచిగా కొట్టి పంటలు సమృద్ధిగా పండాలని, ఆ సౌడలమ్మ అందరిపైన ఉండాలని నా సందర్భంగా కోరుతున్నాను.
బతుకమ్మ చీరలు పది శాతం గ్యారంటీ సబ్సిడీ తగ్గింపు నిర్ణయాన్ని ప్రభుత్వం అధికారులు మానుకోవాలని సిఐటియు జిల్లా పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు కొడం రమణ డిమాండ్ చేశారు. బదనపల్లి టెక్స్టైల్ పార్క్ పవర్లూమ్ కార్మికుల జనరల్ బాడీ సమావేశం ఈరోజు C I T U powerloom workers union జిల్లా అధ్యక్షుడు పొడం రమణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ సబ్సిడీ తగ్గించే కుట్ర చేస్తోందన్నారు. ఇప్పటికే ఉపాధి లేక కార్మికులు రోడ్డున పడే పరిస్థితి నెలకొందని, టీఆర్ఎస్ సబ్సిడీ తగ్గిస్తే కార్మికులు మరింత ఇబ్బంది ఎదుర్కొంటారని వారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరియు అధికారులు కార్మికులు రావాల్సిన పది శాతం ఎట్టి పరిస్థితుల్లో తగ్గించొద్దని కూడా కొడం రమణ డిమాండ్ చేశారు. రెండు మూడు రోజుల్లో సమస్యను పరిష్కరించాలని, లేకుంటే హైదరాబాద్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా నాయకులు Kodam Ramana, Anal Das Ganesh, textile park powerloom workers union నాయకులు అక్కల శ్రీనివాస్, జల్లా సదానందం, ఆడెపు శుభశేఖర్, రాజమల్లు శ్రీనివాస్, రవి, నరేష్, శ్రీకాంత్, వెంకటేష్, సంపత్, ఆంజనేయులు, రాజశేఖర్, రమేష్, రాజు, శంకర్, అంబదాస్, టెక్స్టైల్ పార్క్ కార్మికులు పాల్గొన్నారు.
తో నిర్ణయించడం జరిగింది. మరి కార్మికులకు నష్టం చేకూరే విధానాలను అవలంబిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరిని విమర్శిస్తూ వెంటనే మరి యారన్ సబ్సిడీ యథావిధిగా గతంలో ఇచ్చిన మాదిరిగా చెల్లించాలని, లేకుంటే రెండు రెండు మూడు రోజుల్లోపే చెల్లించాలని, లేకుంటే కనుక చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మరి టెక్స్టైల్ పార్క్ కార్మికులందరం కూడా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి సందర్భంగా నిర్ణయం చేయడం జరిగింది. ముఖ్యంగా టెక్స్టైల్ పార్క్ లో చూసుకున్నట్లయితే మరి బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల యారన్ సబ్సిడీ రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలలో ఇక్కడ బతుకమ్మ చీరలకు సంబంధించిన బ్లౌజ్ పీస్లను ప్రభుత్వం ఉత్పత్తి చేయడం జరిగింది. మరి అప్పుడు బతుకమ్మ చీర బ్లౌజ్ పీస్ వస్త్రానికి సంబంధించి కార్మికుల కూలీ పెంచాలని అడిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యజమానులు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి రెండు పన్నలుగా ఇక్కడ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఒక పన్నకు రూపాయి నలభై రెండు పైసలు గతంలో ఇచ్చిన మాదిరిగా రెండు పన్నులు కలిపి రెండు రూపాయల ఎనభై నాలుగు పైసల యారన్ సబ్సిడీ అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఈ విధానాన్ని కూలీ కావచ్చు, వేతనంతో ఇరవై శాతాన్ని ఇవ్వాలని చెప్పి తీసుకున్న నిర్ణయం వల్ల ఇక్కడ టెక్స్టైల్ పార్క్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఒక్కో కార్మికుడు వేలాది రూపాయల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా పై అధికారుల నిర్ణయం అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి వెంటనే చేనేత జౌళి శాఖ డైరెక్టర్ మేడం కావచ్చు, సంబంధిత ప్రభుత్వం సంబంధించినటువంటి సంబంధిత మంత్రి కావచ్చు, వెంటనే స్పందించి రెండు మూడు రోజుల్లోపే ఈ టెక్స్టైల్ పార్క్ లో యథావిధిగా గతంలో ఇచ్చిన మాదిరిగానే యారన్ సబ్సిడీ అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రెండు మూడు రోజుల్లోపు ఈ నిర్ణయం చేయకుంటే కనుక మరి చలో హైదరాబాదు కమిషనరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి టెక్స్టైల్ పార్క్ కార్మికులందరి పక్షాన, సిఐటి పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడడంతో ప్రజలు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. సిరిసిల్ల పట్టణంతో పాటు పలు మండలాల్లో నేటి సాయంత్రం మూడు గంటల సమయంలో ఒక్కసారిగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. ఉరుములతో కూడిన భారీ వర్షం పడటంతో కార్మిక వాడల్లో నీరు నిలిచి రాకపోకలకు ఇబ్బంది కలిగింది. ముఖ్యంగా అశోక్ నగర్, అనంతనగర్, సంజీవయ్య నగర్, వాసవి నగర్ మరియు పాత బస్టాండ్ నేతన్న చౌరస్తా వద్ద నీరు నిలిచి వాహనదారుల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షానికి మామిడికాయలు నేలమట్టమయ్యాయి.
ఏం తిప్పుతున్నావు? వడకట్ల కమ్మన్ కింద.
ఎల్లారెడ్డిపేట మండలంలోని సింగారం గ్రామంలో దుర్వేష్ అలీ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సింగారం గ్రామంలోని దర్వేష్ అలీ దర్గా జిల్లాలోని అతిపెద్ద దర్గాగా పేరుగాంచింది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం ఉర్సు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. బుధవారం సాయంత్రం వేళ సందల్ షరీఫ్ ఉత్సవం కనుల పండుగ జరిగింది. ఎల్లారెడ్డిపేటలోని ఉర్సు నిర్వాహకులు షేక్ అజీజ్ ఇంటి నుంచి సందల్ షరీఫ్ ఉత్సవం ప్రారంభం కావడంతో మేళ తాళాల మధ్య భక్తుల నృత్యాలతో, గుర్రాలతో, విన్యాసాలతో గంధలేపనాన్ని ఎల్లారెడ్డిపేట నుంచి గుర్రాల భగ్గీపైన సందల్ను సింగారం దర్వేష్ అలీ దర్గా వరకు ఊరేగింపు చేశారు. కులమతాలకు అతీతంగా తండోపతండాలుగా భక్తులు తరలివచ్చి దుర్వేష్ అలీ దర్గాను సందర్శించుకుని ముడుపులు కట్టి తమ మొక్కులు చెల్లించుకున్నారు. కళా బృందాలచే కవ్వాలి, దైవభక్తి గీతాల కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి ఉర్సు నిర్వాహకులు షేక్ అజీజ్ భక్తులకు భోజన సదుపాయం, మంచినీటి సదుపాయం కల్పించి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించారు. షేక్ గులాం రియాజ్, షేక్ షారుఖ్, గౌసు షర్పుద్దీన్, సయ్యద్ లాల్, మహమ్మద్ జహంగీర్, ఇర్ఫాన్, మహమ్మద్ హైమద్, మహమ్మద్ జాఫర్, ఇమ్రాన్, సదాబ్, మహమ్మద్ రఫీక్, మహమ్మద్ తాజుద్దీన్, మహమ్మద్ తాజ్, సమీర్, మత పెద్దలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ సమాచారంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.